ప్రకాశం జిల్లా కొత్త కలెక్టర్గా పి రాజాబాబు బాధ్యతలు స్వీకరించారు. ప్రజాప్రతినిధులతో సమన్వయం చేస్తూ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం తగిన చర్యలు తీసుకుంటానని ఆయన తెలిపారు. కలెక్టర్గా బాధ్యతలు ప్రారంభించడానికి ముందుగా ఎన్ఎస్పి గెస్ట్ హౌస్కు వచ్చిన పి రాజబాబును joint collector R Gopalakrishna, D R O P Chinna Obulesu, Ongole R D O Lakshmi Prasanna, Kanigiri R D O Keshavardhan Reddy సహా ఇతర రెవెన్యూ అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ప్రకాశం భవనంలో వేద పండితులు పూర్ణకుంభంతో శుభ శుభవార్తగా స్వాగతం తెలిపారు. హిందూ, ముస్లిం, క్రైస్తవ మత పెద్దల ఆశీర్వచనాల మధ్య పి రాజబాబు అధికారికంగా జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచనల మేరకు జిల్లాలో ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుని రాజకీయ పాలనపై ప్రత్యేక దృష్టి పెట్టు పెట్టనున్నామని తెలిపారు. ఏ సమస్య కూడా పరిష్కారం కానిదేనని భావించకుండా ప్రజా సమస్యలకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తానని, ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. వెలుగొండ ప్రాజెక్టు సహా ప్రభుత్వం చేపట్టిన ఇతర మౌలిక సదుపాయాల అభివృద్ధిపై కట్టుబడి పనిచేస్తానని ఆయన స్పష్టం చేశారు. సమావేశం అనంతరం పలువురు జిల్లా స్థాయి అధికారులు, ఉద్యోగులు కలెక్టర్ను కలిసి పుష్పగుచ్చాలతో అభినందించారు.
జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నాకు ముందుగా నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ జిల్లాలో ఇంతకుముందు పనిచేసినటువంటి కలెక్టర్ ఏవైతే ప్రజలకు ఉపయోగపడేటువంటి మంచి పనుల్లో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ వాటిని ప్రజలకు ఉపయోగార్థం అవి కంటిన్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుంది. యాజ్ ఎ పొలిటికల్ గవర్నెన్స్ అని ఏదైతే గవర్నమెంట్ నిర్దేశించిందో ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకొని ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడం అనేది ప్రైమరీ ఎజెండాగా తీసుకోవడం జరుగుతుంది. నా ఉద్దేశ ప్రకారం there is no problem without a solution. పరిష్కారం లేనటువంటి సమస్య అనేది ఏది లేదనేది నేను ఎప్పుడు నమ్ముతాను. దానికి అన్ని రకాలుగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఏ సమస్య మీద వచ్చినప్పటికీ కూడా సమస్యని హండ్రెడ్ పర్సెంట్ నేను, నాతో ఉన్నటువంటి సిబ్బంది అందరం కలిసి కృషి చేస్తామని సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దీంతో పాటు నగర ప్రజలకి, మీడియా మిత్రులందరికీ తెలియజేసుకునేది ఏంటంటే, ఏ సమస్య ఉన్నా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు మీ కలెక్టర్ అందుబాటులో ఉంటాడు. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా నా దగ్గరికి తీసుకొచ్చి దాని పరిష్కారం దిశగా అందరం కూడా కృషి చేయాలనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది ఉన్నప్పుడు కూడా అది తీసుకొస్తే సత్వరం దాని మీద మనం రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏ పెద్ద సమస్య ఉన్నప్పటికీ కూడా ప్రజాప్రతినిధులతో చర్చించి తగు నిర్ణయం తీసుకుని ఆ సమస్యను కూడా పరిష్కరించడం జరుగుతుంది. గవర్నమెంట్ కొన్ని ప్రత్యేకమైనటువంటి టార్గెట్స్ ఉన్నాయి ప్రజల ఉపయోగార్థం. వెలుగొండ ప్రాజెక్ట్ అయితేనేమి, తర్వాత కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఇష్యూస్ మీద సత్వరం అందరు ఆఫీసర్స్ కూడా వర్క్ చేసి దాన్ని కూడా త్వరితగతిన టార్గెట్ రూపంలో పెట్టుకుని అది కంప్లీట్ చేయడం జరుగుతుంది. So thank you very much for coming all the way here. So ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ఒకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.